నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం DNA test. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
నుంచి వచ్చేవాళ్ళని చెప్పేద్దాం, ఇచ్చేయండి దాని.
రాసిస్తున్నాను. ఆయన ఎవరు రావాలన్నారు సిటీ కేబుల్ అబ్బాయి.
అవసరం చేసేద్దాం. కూడా ఓపెన్ చేద్దాం. పట్టుకోవాలి, పట్టుకొని చెప్తాను. ఇంకోటి ఓకే,
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మా గౌరవ అధ్యక్షులు గౌతమ్ రెడ్డి గారు చెప్పినట్టు అనేక సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న సమస్యలన్నీ ఈ వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్కి మేము అఫిలియేషన్ తీసుకున్నాక AP cooperative bank employees association ద్వారా గౌతమ్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న వెయిటేజ్ ఇంక్రిమెంట్లు కానీ, తర్వాత బ్రహ్మాండమైన వేతన సవరణ కానీ సాధించుకున్నాం. అలాగే ఈ జగన్మోహన్ రెడ్డి గారు నియమించిన 13 మంది జిల్లా చైర్మన్ల సహకారంతో వారు ఎంప్లాయీస్కి చాలా అనుకూలంగా ఉండి గౌతమ్ రెడ్డి గారితో ఉన్న పరిచయాల ద్వారా కూడా మేము ఇవన్నీ సాధించుకున్నాం. అలాగే ఇంకొక విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి అనేక సార్లు విన్నవించుకున్నాం మంత్రుల ద్వారా కానీ, ఈ సహకారం మాకు ఎప్పుడైనా రిటైర్మెంట్ ఏజీ గవర్నమెంట్లో ఏది ఉంటే అది ఉంటుంది ప్రతిసారి. కానీ ఈసారి అందరికి ఇచ్చారు, కానీ ఒక సహకార బ్యాంకులకు మాత్రం 62 సంవత్సరాలు ఇంప్లిమెంట్ చేయలేదు. అది గవర్నమెంట్ లెవెల్లో కాదు, ఇక్కడ ఆర్సిఎస్ కానీ మా ఆప్కాబ్ ఎండి గారు కానీ చేయాలి. ఈ త్వరలోనే గౌతమ్ రెడ్డి గారి నాయకత్వంలో సీఎం గారిని కూడా కలిసి, ఎందుకంటే మొన్న జరిగిన క్యాబినెట్లో నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా 62 సంవత్సరాలు పెంచడం జరిగింది. మరి మా సహకార బ్యాంకులకి 62 సంవత్సరాలు పెంచడం వలన గవర్నమెంట్ మీద ఒక్క పైసా కూడా బర్డెన్ ఉండదు. ప్లస్ 9th 10th షెడ్యూల్స్లో కూడా ఈ బ్యాంకులు రావు. తెలంగాణ కోఆపరేటివ్ బ్యాంకులో, తెలంగాణ డీసీసీబీల్లో అక్కడ గవర్నమెంట్లో ఏదుందో అలా 61 సంవత్సరాలు వాళ్ళకు ఉంది. ఇక్కడ గవర్నమెంట్లో 62 సంవత్సరాలు మాత్రం మాకు ఇంప్లిమెంట్ చేయట్లేదు. గౌతమ్ రెడ్డి గారు కూడా అనేక మార్లు కోఆపరేటివ్ మినిస్టర్ కన్నబాబు గారు ఉన్నప్పుడు, గౌతమ్ రెడ్డి గారు, గోవర్ధన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చాం. ఈ ఎలక్షన్ లోపైన సీఎం గారు సహకార బ్యాంకుల గురించి ఆలోచించి ఈ 62 సంవత్సరాలు ఇంప్లిమెంట్ చేసే సుమారు 11,000 ఫ్యామిలీలు లబ్ధి పొందుతాయండి. ఎందుకు అడుగుతున్నాం అంటే కొన్ని కోర్టులకు వెళ్తేనేమో వాళ్ళు ఆర్డర్ ఇస్తున్నారు, అన్ని జిల్లాల్లో కోర్టు ఆర్డర్ల మీదేమో కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రావట్లా. సుమారు దగ్గర దగ్గర ఈ 13 జిల్లాల్లో 40-50 మంది కోర్టు ఆర్డర్ల ద్వారా కంటిన్యూ అవుతున్నారు, కొంతమంది రిటైర్ అయిపోతున్నారు. దీన్ని పెద్ద మనసుతో ఆలోచించి గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు సహకార బ్యాంకులకు కూడా 62 సంవత్సరాలు వర్తింపజేయాలని, వర్తింపజేసేటట్లు అధికారులను ఆదేశించాలని మీ ద్వారా వారిని ముఖ్యంగా కోరుకుంటున్నానండి. Thank you.
కొంచెం లేట్ అయినందుకు క్షమించండి. పద్మావతి గారు వస్తారనేది కొంచెం వెయిట్ చేయటం జరిగింది.
రమేష్.
ఆరోగ్యం బాగోపోవటం వలన రాకపోవటం అనేది జరిగింది. ఈ రోజున ఈ మా డిసిసి బ్యాంక్కి సంబంధించినంతవరకు కూడా రాష్ట్ర సంఘం నుంచి మేము తీసుకునేటువంటి ప్రతి సంవత్సరం తీసుకునేటువంటి పద్ధతిలో డైరీ, అదేవిధంగా క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనిలో ముఖ్యంగా ఈ బ్యాంకు ఆప్తాబ్ సంబంధించినటువంటి ఈ బ్యాంకుకు సంబంధించినంతవరకు కూడా వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్కి సంబంధించి ఒక మేజర్ అసోసియేషన్గా, బలోపేతమైనటువంటి సంఘంగా 100 మంది సభ్యుల నుంచి వేల మంది సభ్యులకి చేరేటువంటి క్రమంలో మేము ముందుకు వెళ్ళటం అనేటువంటి జరిగింది. దీనిలో యూనియన్ నాయకులు ప్రదర్శించినటువంటి చిత్తశుద్ధి, ప్రజలకి ముఖ్యంగా ఎంప్లాయీస్కి అందుబాటులో ఉండేటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యూనియన్ ప్రథమ స్థానంలోకి అన్ని జిల్లాల్లోనూ కూడా వెళ్ళటం అనేటువంటి జరిగింది. కొన్ని కొన్ని జిల్లాల్లో అయితే ఇతర యూనియన్లు కూడా స్థానం లేనటువంటి పద్ధతిలో కూడా మేము రావటం అనేటువంటి జరిగింది. దీనికి సంబంధించి ముఖ్యంగా దీనికి గల కారణం ఒకటే, గత పదుల సంవత్సరాలుగా పెండింగ్లో ఉండేటువంటి ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయడంలో వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ సఫలీకృతమైంది. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ బ్యాంకును అమ్మేయాలనేటువంటి చూడటం అనేటువంటి జరిగింది. కానీ ఈ బ్యాంకుని బ్రతికించాలని రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ఉన్నటువంటి పద్ధతిలో 200 నుంచి 300 కోట్ల రూపాయలు ఈ బ్యాంకుకి ఇచ్చి దీన్ని ఆదుకోవటం అనేటువంటి జరిగింది. బ్యాంక్ అనేటువంటి సంస్థలు, అంటే సంస్థల నుంచి వచ్చి ఈ బ్యాంకులోకి వచ్చేటువంటి వాళ్ళు ఉంటారు. ఆ బ్యాంకులోకి వచ్చేటువంటి వాళ్ళకి మేము వెంటనే ఆ సిబ్బందికి 4% అంటే 4 వెయిటేజ్ ఇంక్రిమెంట్లు ఇచ్చాం, ఆ ఇప్పించడం జరిగింది. సబ్ స్టాఫ్ ఎక్కడైతే ఉన్నారో ఈ బ్యాంకుల్లో, ఈ రాష్ట్రంలో సబ్ స్టాఫ్ ఉంటారు, వారందరికీ కూడా క్లర్కులుగా ప్రమోషన్ చేయించడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్స్ ఉంటారు. ఈ ఎక్స్ సర్వీస్ మెన్స్ అందరికీ కూడా పే ప్రొటెక్షన్ అనేటువంటి దానికి ఏర్పాటు చేసి ఇవ్వటం అనేటువంటి జరిగింది. ఇంకా చెప్తే ఒక అడుగు ముందుకేసి ఎవరైతే అటెండర్లుగా ఉన్నారో వారికి పెట్రోల్ ఎలవెన్స్ అనేటువంటి ఇవ్వటం అనేది జరిగింది. అంటే పల్లెటూరులోకి వెళ్ళి వాటన్నిటిని కూడా చెక్ చేసేటువంటి పద్ధతిలో ఉన్నటువంటి తీసుకోండి. దీని అంతటికంటే ముఖ్యమైనటువంటిది ఈ బ్యాంకులో పనిచేసేటువంటి వారందరికీ కూడా అనేక సంవత్సరాలుగా పెండింగ్లో ఉండేటువంటి పే రివిజన్ ఏదైతే ఉందో ఆ పే రివిజన్ని ఇమ్మీడియట్గా మేము 23.47%కి పెంచడం అనేది జరిగింది. అంటే 23.47% అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా లేనటువంటి పద్ధతిలో తీసుకురావడం అనేటువంటి జరిగింది. ఆ పే రివిజన్కి సంబంధించినటువంటి ఆ జాయింట్ మీటింగ్లో కూడా సంతకాలు చేయటం అనేటువంటి కూడా జరిగింది. దీనికి గల కారణం మనలో ఉన్న చిత్తశుద్ధి, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశం ప్రకారంగా ఈ ఎంప్లాయీస్ అందరినీ కూడా బాగా చూసుకోవాలనేటువంటి దాంట్లో ఆయన తీసుకున్న నిర్ణయంలో భాగంగానే తీసుకోవడం అనేది జరిగింది. దీన్ని బేస్ చేసుకుని ఈ యూనియన్ కూడా బలోపేతం కూడా మేము కూడా చేసుకోవడం జరిగింది. దీనిలో భాగంగానే రాబోయే రోజుల్లో మరొక పే రివిజన్ని రాబోతూ ఉంది. ఈ పే రివిజన్లో కూడా వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ కీలక పాత్ర వహిస్తుందనేటువంటి కూడా చెప్తున్నాం. అదే పద్ధతిలో హెచ్ఆర్ పాలసీకి సంబంధించినంత వరకు కూడా అమలు చేయాలని జీవోలు అనేటువంటి ఇష్యూ చేయడం జరిగింది. వాటన్నింటినీ కూడా అంటే సొసైటీ సిబ్బంది అయితే ఏదైతే ఉంటారో ఆ సొసైటీ సిబ్బంది అందరికీ కూడా ఇది ఇవ్వటం అనేటువంటి జరిగింది. ఒక ట్రాన్స్ఫర్ పాలసీస్ అనేటువంటిది ఉంటాయి, వాటి మీద కూడా మేము రేపొద్దున చేయటం జరిగింది. ఇప్పుడు ఉండేటువంటి ఏదైతే వేజ్ రివిజన్కి సంబంధించి 23.47% అనేది ఏదైతే ఉందో దాన్ని మించి తీసుకురావాలనేటువంటి పద్ధతి తీసుకున్నాం. ఇది తీసుకొచ్చేటువంటి దానిలోనే తెలంగాణ ప్రభుత్వం కంటే మెరుగైనటువంటి దాన్ని మనం తీసుకురావడం జరిగింది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ కంటే కూడా ఎక్కువ చేయటం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో కమర్షియల్ బ్యాంకుల్లో ఏ రకమైనటువంటి జీతభత్యాలు ఉంటాయో ఈ ఎంప్లాయీస్ అందరికీ కూడా అది కూడా రావాలని కూడా మేము కోరుకుంటున్నాం. దానికి తోడు మాకు ఒక జీవో ఒకటి ఉన్నది. ఈ యొక్క ఆదాయాన్ని కనుక పెంచుకున్నట్లయితే ఆ ఆదాయం మీద వచ్చేటువంటి వనరుల మీద వీరి యొక్క జీతభత్యాలు కూడా పెంచుకునేటువంటి కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి వీటన్నిటినీ తీసుకుని మేము తీసుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో తీసుకునేటువంటి నిర్ణయాలు ప్రజలకి, ముఖ్యంగా ఎంప్లాయీస్ అందరికీ ఆమోదయోగ్యంగా ఉందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తాను.